Welcome to RC news. ఆపదలో ఉన్న పేద ప్రజల ఇబ్బందులు తొలగించేందుకు ఫ్రీజర్లను అందుబాటులోకి తెచ్చిన అక్షర ఫౌండేషన్, SKR కన్స్ట్రక్షన్స్. జిల్లా కేంద్రమైన సూర్యాపేట పట్టణంలోని అక్షర ఫౌండేషన్ ఆధ్వర్యంలో SKR కన్స్ట్రక్షన్స్ సూర్యాపేట వారి సౌజన్యంతో పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు ఉచిత ఫ్రీజర్లను జిల్లా కేంద్రంలోని మినీ ట్యాంక్ బండ్ వద్ద ఉన్న హిందూ శ్మశాన వాటికలో అందుబాటులో ఉంచినట్లు ఫౌండేషన్ ఫౌండర్, చైర్మన్ యాస రామ్ కుమార్ రెడ్డి తెలిపారు. ఈరోజు రెండు ఫ్రీజర్లను హిందూ శ్మశాన వాటిక ఆవరణలో అందుబాటులోకి తీసుకువచ్చిన అనంతరం మాట్లాడుతూ, పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజల అవసరాలను దృష్టిలో ఉంచుకొని ఇట్టి ఫ్రీజర్లను అందజేసినట్లు ఆయన తెలిపారు. అక్షర ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఆరోగ్యం, విద్య, వైద్యం, క్రీడలు, సాంస్కృతిక, సామాజిక సేవా రంగాల్లో విశేష సేవలు అందిస్తున్నట్లు తెలుపుతూ, పేద ప్రజల కుటుంబాలలో ఎవరైనా మృతి చెందిన సందర్భాలలో పడు ఇబ్బందులను తొలగించడానికి తమ వంతు చేయూతగా ఫ్రీజర్లను అందుబాటులో ఉంచుతున్నట్లు, కావలసిన వారు 7036259911 మరియు 7036259922 నెంబర్లలో సంప్రదించి తీసుకువెళ్ళి దహన సంస్కారాలు పూర్తి కాగానే తిరిగి వాటిని అక్కడే అప్పగించాలని చెప్పారు. ఈ కార్యక్రమంలో అక్షర ఫౌండేషన్ ప్రధాన కార్యదర్శి రుద్రంగి కాళిదాస్, పాల్వాయి వెంకన్న, షేక్ యూసుఫ్, బత్తుల దామోదర్ రెడ్డి, షేక్ నజీర్ బాషా, ఉపేంద్రాచారి, municipality sanitary inspector Srinivas, supervisor Veerababu, Venkanna తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. నేను రుద్రంగి కాళిదాస్, అక్షర ఫౌండేషన్ ప్రధాన కార్యదర్శి. మేము సమాజ సేవలో పాల్గొంటున్నాము. ప్రజలందరికీ విజ్ఞప్తి, మీరు సమాజ సేవలో పాల్గొని మీ వంతు సహకారాన్ని అందించాలని. పేద ప్రజలకు హిందూ శ్మశాన వాటికలో 2 ఫ్రీజర్లు భద్రపరిచాము. రోజు 3000 రూపాయలు కిరాయి పెట్టి తీసుకురావాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకోసం సేవ చేయడంలో భాగంగా SRK కన్స్ట్రక్షన్ వారు 2 ఫ్రీజర్లు ఇచ్చారు మాకు. హిందూ శ్మశాన వాటికలో భద్రపరిచాము. పట్టణంలో ఎవరికి అవసరం వచ్చినా దాన్ని ఉచితంగా అందిస్తామని హామీ ఇస్తున్నాము. మీరు కాల్ చేస్తే మీకు అందుబాటులో ఉంటాయి. 2 ఫ్రీజర్లు అందుబాటులో ఉన్నాయి. సో వేరే వాళ్ళు అమెరికాలో అక్కడ ఇక్కడ ఉన్నప్పుడు 3-4 రోజులు బాడీ ఫ్రీజర్లు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. సో అప్పుడు మధ్యతరగతి పేదవాళ్ళు రోజుకు 3000, 5 రోజులు 6 రోజులు ఉంచాలంటే 15-18 వేలు ఖర్చు పెట్టాల్సి వస్తుంది. సో అన్ని రకాలుగా ఆలోచించి పేద ప్రజల కోసం ఫ్రీజర్లు అందుబాటులో ఉంచాము. వీటిని అవసరమైన వాళ్ళు సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాను. ధన్యవాదాలు.